గత 5 సంవత్సరాలుగా ఒక న్యాయ పోరాటం చేస్తున్నాను. ఈ న్యాయ పోరాటం గురించి మీకు అందరికీ తెలిసిందే. ఇది పులివెందుల్లో అతి దారుణమైన హింస. ఈ 5 సంవత్సరాలలో నేను బయటికి వచ్చి మీడియాతో మాట్లాడింది బహుశా 5 సార్ల కంటే తక్కువ. గత 2 నెలలుగా నాకు జరిగిన అన్యాయం గురించి, ఈ పోరాటం గురించి నేను మాట్లాడడం మొదలుపెట్టాను. ఈ 5 సంవత్సరాలలో ఎవరు ఎంత మాట్లాడారో, ఏమి మాట్లాడారో మీకు అందరికీ తెలుసు. వివేకానంద రెడ్డికి ఎవరు ఎంత అవమానించారో మీకు అందరికీ తెలుసు. నేను ఎప్పుడూ నోరు మెదపలేదు. ఇప్పుడు న్యాయం కావాలి అని ప్రజల ముందరికి వచ్చేసరికి అక్కడ వణుకు పుట్టింది. ఏమి చేయాలా తోచక కోర్టుకెళ్ళి ఒక అన్జస్టిఫైడ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. కోర్టులో జ్యూరిస్డిక్షన్ లేకుండానే ఆర్డర్ వచ్చింది. 5 సంవత్సరాలు నాకు నరకం చూపించారు. అంతకుముందు మా నాన్నని చంపి నరకం చూపించారు. నేను పోరాడుతుంటే నాకు అన్ని విధాలుగా ఆటంకాలు పెట్టారు. ఇప్పుడు మీ ముందరికి వస్తే మీ ముందరికి కూడా రాకుండా ఎంత వీలైతే అంత ప్రయత్నిస్తున్నారు. ఉంది, అంతకంటే టైం లేదు ఇప్పుడు మనకి. మళ్ళీ కోర్టుల వెనకాల పోవాల్సింది వస్తుంది. నేను మీ అందరి ఇండ్లకి రాలేకపోవచ్చు. ఒకవేళ మీ ఇంటికి నేను డైరెక్ట్గా వచ్చి ప్రాధేయపడలేకపోతే ఇది నా మనవి, నన్ను మన్నించండి. నేను మీకు ఇంటింటికి రాలేకపోతే దయచేసి ఇది నా పర్సనల్ రిక్వెస్ట్గా ఆలకించి మా నాన్నకి జరిగిన అన్యాయంకి ఇప్పుడు నాకు జరిగే అన్యాయాన్ని గ్రహించి నిందితులకు ఓటు వేయకుండా వాళ్ళకి బుద్ధి చెప్పేలా వైఎస్ షర్మిలారెడ్డికి హస్తం గుర్తుకి ఓటు వేయమని ప్రాధేయపడుతున్నాను. ఇక్కడ ఎవరైనా నా దగ్గరికి వచ్చి సానుకూలంగా సహాయం చేయాలి అంటే వాళ్ళనందరినీ బెదిరిస్తున్నారు. నిన్న మురార్చింతలో జరిగిన సంఘటన, ఈ వీడియో మీకు కనిపిస్తుందా? ఇట్లా పెట్టినా ఇట్లనే ఇట్లా. మురార్చింతలో మీకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారని చెప్పి ఎంత హింస చేస్తున్నారో చూడండి. ఇది డెమోక్రసీనా? మన రాష్ట్రంలో, మన ఊరిలో ఎవరికి స్వచ్ఛందంగా వాళ్ళు ఏమి చేయలేరా? ఇది ఎలా సహిస్తున్నారు? ఈ రాష్ట్రంలో డెమోక్రసీ అనేది లేదా? న్యాయం అనేది లేదా? ఇది ప్రజలందరూ చూస్తున్నారు. దయచేసి ఇలా హింసలు మానుకోండి. మళ్ళీ చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి, వాళ్ళ పక్కనుండే మనుషులకి దయచేసి హింసని మానుకోండి. ప్రజలను ఏది వాళ్ళకి ఇష్టమో వాళ్ళు చేసేదానికి అనుకూలించండి. ప్రజలకు ఒక విజ్ఞప్తి, ఇదంతా గ్రహించి అర్థం చేసుకొని నన్ను మన్నించి, మీ ఇంటికి రాలేకపోతే మన్నించి, దయచేసి వైఎస్ షర్మిలారెడ్డి గారికి హస్తం గుర్తుకి ఓటేయమని నమస్కారం. మళ్ళీ ఒక ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది, దీని గురించి మళ్ళీ కోర్టుకి వెళ్తాను. కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది అని చెప్పి నేను ఏ విధంగా నా ప్రచారం మానుకోకుండా ట్రై చేస్తాను, కానీ కోర్టుల చుట్టూ మళ్ళీ తిరగాల్సింది వస్తుంది. ఇది అన్ఫేర్ ఆర్డర్, ఖచ్చితంగా న్యాయంగా చేయలేరు. ఎందుకంటే ఆ కోర్టుకి జ్యూరిస్డిక్షన్ లేదు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి నోటిఫికేషన్ ఇవ్వలేదు, అవతల పార్టీకి స్టేట్మెంట్ వినలేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఈ కేసు గురించి మాట్లాడారు, కానీ వాళ్ళకు మాత్రం మాట్లాడకూడదు అని చెప్పలేదు. వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళకి మాత్రం మాట్లాడొద్దు అని చెప్పారు. అది ఎట్లా న్యాయం?
న్యాయం అన్నది అందరికీ ఉండాలి. గ్యాగ్ ఆర్డర్ అనేది తప్పు. సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పింది. ఇదే డిస్కషన్ పోయిన వారం తెలంగాణ హైకోర్టులో వచ్చింది. అక్కడ జడ్జ్ చెప్పారు, నేను గ్యాగ్ ఆర్డర్ ఇవ్వలేను అని మీకు తెలుసు కదా అని. సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పింది. ఇదే డిస్కషన్ పోయిన వారం తెలంగాణ హైకోర్టులో వచ్చింది. అక్కడ జడ్జ్ చెప్పారు, నేను గ్యాగ్ ఆర్డర్ ఇవ్వలేను అని మీకు తెలుసు కదా అని. అక్కడ గ్యాగ్ ఆర్డర్ ఇవ్వలేరు, కానీ ఇక్కడ ఇవ్వచ్చు. ఇది ఎట్లా న్యాయం అవుతుంది? నేను వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతుర్ని. వైఎస్ వివేకానంద రెడ్డి గారికి అన్యాయం జరిగింది, ఆయన హత్య చేయబడ్డాడు. అది ఇంకొకరికి మళ్ళీ జరగకూడదు. ఇది నా పోరాటం. ఈ పోరాటం 5 సంవత్సరాలుగా జరుగుతుంది, ఈ రోజు కాదు.